Data is available. Great.
నేనేమ
Srisailam, Nagarjuna Sagar.
No, what I'm asking you, ఈ లాస్ట్ టైం వచ్చే కొందికి మూడు రిజర్వాయర్లు కూడా పెట్టి ఏ విధంగా మీరు రెగ్యులేట్ చేస్తున్నారో ఫ్లో ఆఫ్ వాటర్ కూడా పెడితే they will have an idea how much water you are having, what is the cushion you are creating there, how much water is flowing time to time. ఎక్కడెక్కడ మిడ్ పాయింట్స్ కొన్ని తీసుకొని పులిచింతల నుంచి వంద ఇరవై కిలోమీటర్లు ఎంత ఇక్కడికి ప్రకాశం బ్యారేజ్
పులిచింతల నుంచి సిక్స్ అవర్స్ పడుతుంది.
ఎంత distance?
Ninety ninety kilometer
Ninety kilometers, one hour fifteen kilometers like that. ఆ స్పాట్స్ కూడా పెట్టి అక్కడ ఏమన్నా గేజెస్ ఉంటే గేజెస్ కానీ అవి కూడా తీసుకుంటే reading, so that they will have a clarity.
On a real time basis, that is the
Real time basis water flow, different places, different quantities, contributors మధ్యలో కొన్ని వస్తూ ఉంటాయి, అవి
contri contributors
yes,
కూడా పెడితే అవి కూడా యాడ్ అయితే ఎంత వస్తుంది వాటర్, లాస్ట్లో టాలీ అయిందా లేదా, అది where you have to work it out. ఇప్పుడు నేనేమంటానంటే Not data, ఇది every time it is a lesson for us to learn.
ఇచ్చేస్తాం సార్, డేటా ఉంది, ఇచ్చేస్తాం.
అంతేగాని ఏదో కాగితాలు పెట్టుకొని ఏదో చేసాం అయిపోయింది మొక్కుబడిగా చేసే లాభం లేదు. సైంటిఫిక్గా చేయాలి.
Yes,
There knowledge is one, there is a truth. దాన్ని ఎవరు అడాప్ట్ చేస్తారనేది క్వశ్చన్ మార్క్.
proper disbursal, usage.
నాలెడ్జ్ని ప్రాపర్గా నువ్వు అక్వైర్ చేసుకొని దాని మీద dissemination, action, outcomes, that is important.
dissemination and action.
I L T R.
ఇప్పుడు what is the ఎవరన్నా ఇక్కడ geologist ఉన్నాడా?
The INSAT, INSAT image, sir.
Geologist ఎవరున్నారమ్మా?
ఇది ఒకసారి ఎక్స్ప్లెయిన్.
అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటి
ఏపీ రీజియన్లో ఏం పెద్ద క్లౌడ్ లేదు సార్. మనకి లైట్ రైన్ఫాల్ మార్నింగ్ నుంచి రికార్డ్ అవుతుంది.
మొత్తం ఆంధ్రాలో పెద్దగా రెయిన్ఫాల్ లేదు.
ఇప్పుడు వరకు ఫార్టీ లేదు సార్. ఫార్టీ టూ ఎంఎంఏ మనకి ఇప్పుడు వరకు పడిన హైయెస్ట్ రైన్ఫాల్.
ఓకే, నీకు ఓవరాల్గా ఇది కర్ణాటక,
Telangana,
Telangana, north Karnataka.
Telangana, ఈ పక్క ఉండేది కర్ణాటక, Maharashtra.
Maharashtra and to Maharashtra.
ఇప్పుడు నాకు ఇక్కడ వచ్చినప్పుడు ఈ క్లౌడ్ అంతా కూడా క్యాచ్మెంట్ ఏరియాలో Krishna catchment area, Godavari catchment area division ఉంది.
Yes sir,
ఆ మ్యాప్ను తీసుకోగలిగా?
yes sir.
తీసుకో.
Godavari catchment area కూడా మనం మానిటర్ చేస్తాం సార్. భద్రాచలం నుంచి మనకి ఈ టైం వన్ వన్ డే వస్తుంది సార్. మనకు అక్కడ నుంచి రీసీవ్ కావడానికి
ఏ సైలెన్స్,
ఒక్క నిమిషం.
ఎందుకు మీరు అరవడం? పోలీసులు కూడా.
మనం హవర్లీ రీడింగ్స్ కూడా మానిటర్ చేస్తున్నాం సార్. భద్రాచలంలో ఎట్లా ఉంది, కూనవరంలో ఎలా ఉంది, పోల్
Two thousand nine eleven వచ్చే డేటా సార్ అది.
ఇప్పుడు హైయెస్ట్
టూ థౌజండ్ నైన్లో Maximum of eleven lakhs వచ్చింది సార్. అది మీదకి ఇరిగేషన్ ఇచ్చారు. ఇచ్చిన మీద ఇప్పుడు సార్ చూసేది eight lakh two ninety four కదా సార్. టెన్ ల్యాక్ మారితే three hundred and thirty eight villages అవుతుంది సార్ అది.
మారుతుంది సార్.
సో అట్లా అది లెవెన్ ల్యాక్ వరకు మన దగ్గర ప్రొజెక్షన్ ఉంది సార్.
హిస్టారికల్గా last two thousand nine eleven lakhs వచ్చింది. ఆ తర్వాత పద ఏమి ఎప్పుడు ఎక్కువ వచ్చింది?
అదే హైయెస్ట్.
టూ థౌసండ్ నైన్ తర్వాత ఇంకా రాలేదు సార్ మనకు ఇప్పుడు. అదే హైయెస్ట్ సార్. దాన్ని బేస్ చేసుకుని అంతకుముందు ఎయిటీ సిక్స్లో గోదావరి వచ్చింది సార్.
అంత మునుపు ఎప్పుడు హైయెస్ట్ వచ్చింది?
దాన్ని బేస్ చేసుకుని గోదావరి తయారు చేశాం. సేమ్ గోదావరి ఎలాగా తయారు చేసాం, నైన్టీన్ ఎయిటీ సిక్స్లో వచ్చింది sir. Highest sir, thirty two lakhs sir.
కృష్ణాలో ఆ మధ్య తొంభై ఐదు రెండు వేల మధ్యలో దివిసీమ
Diviseema, Diviseema టైంలో సార్. అప్పుడు కూడా ఎంత రాలేదు సార్.
అంతకుముందు అప్పుడు కృష్ణాలో లేవు కదా సార్, లోకల్ అది పైనుంచి లేదు కాబట్టి వాటర్ వెంకటేశ్వర చేసి
లోకల్
దివిసీమ ఒకటి. నేను సీఎంగా ఉన్నప్పుడు అవనిగడ్డలో ఒకసారి హెవీ ఫ్లడ్స్ వచ్చి అక్కడ బండ్స్
వచ్చింది సార్ ఇక్కడ.
ఎయిట్ ల్యాక్స్
కూడా తెలిపోతా ఉంటే అప్పుడు కొంచెం ప్రొటెక్ట్ చేసాం.
ఎయిట్ ల్యాక్స్.
రాత్రి అంతా మేలుకొని, రోడ్ నైట్ మేలుకొని ప్రొటెక్ట్ చేసి తెల్లవారితో నిద్రలేసి వచ్చా అవనిగడ్డకి. అప్పుడు రోడ్డు కూడా లేదు. ఇప్పుడు కట్టిన వారధి తర్వాత కట్టాం, రేపల్లె టు అవనిగడ్డ వారధి.
సేమ్ గోదావరి కూడా ఇలాగే తయారు చేసాం. ఎయిటీ సిక్స్ని బేస్ చేసుకుని తయారు చేసాం సార్ గోదావరి. ఈ న్యూస్ ఛానల్ కంటిన్యూస్గా twenty four hours news channels పెట్టి నాలుగు మొత్తం టీడీస్ పెట్టాం సార్ న్యూస్ ఛానల్స్. ఈ రెండు అక్కడ ఒక రెండు పెట్టి టైమ్లీ న్యూస్ కూడా కలెక్షన్ చేస్తాం, టైమ్లీ అలర్ట్ చేస్తాం సార్.
నమస్కారం నమస్కారం నమస్కారం. కమ్. ఇప్పుడు కూర్చోండి, కూడా కూర్చోండి. ఇది ఓకేనా? తిప్పాలనా?
అది అవుతుంది మనం
ఇది సరిపోతుందా?
ఓకే, ఇప్పుడు మొత్తం ఇక్కడ సిస్టమ్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా అనేది ఒకటి. కూర్చోండి, మీరు కూర్చొని చెప్తాను, మీరు కూడా కరెక్ట్ చేసుకొని. మనకేంటంటే ఇది అయిన తర్వాత కూడా.